మెదక్ జిల్లా ఎస్పీ బాలస్వామి ఆదేశాల మేరకు అల్లాదుర్గం పోలీస్ స్టేషన్లో మత సామరస్యంగా ఉండాలంటూ, ఎలాంటి ఘర్షణకు పాల్పడకుండా ఒకరికొకరు సహకరించుకుంటూ బక్రీద్ ప్రశాంతంగా జరుపుకోవాలని ఎస్ఐ ప్రవీణ్ రెడ్డి సూచించారు. గోవధ జరిగినా, అక్రమంగా గోవులను తరలిస్తున్నా తమకు సమాచారం ఇవ్వాలని ఎస్ఐ తెలిపారు.
చేసి బయట వరకు చెప్పిస్తే సరిపోతుంది, ఏం కాదు. కోయమని చెప్పి అంత ఒక మాట తీసుకుంటే సరిపోతుంది. ఇష్యూ చేసుకోకుండా ఇప్పుడు వాళ్ళు పండగ కామన్గా చేసుకుంటూ రెగ్యులర్ జరిగే పండగనే, కానీ ఈసారి మనకు హైకోర్టు ఉత్తర్వులు ఉన్నాయి కాబట్టి కోయొద్దు. మనం కూడా దానికి ఏమన్నా ఈ ఆవులు ఎద్దులు మాత్రం మన జోలికి పోవద్దు. ఎద్దు ఆవులు కోయనీయద్దు. ఎవరైనా మన దగ్గరికి వెళ్ళి అమ్ముతున్నా కట్టుకోళ్ళకి అమ్మనీయకండి. తెచ్చి దగ్గర ఆంక్షలు ఏం లేవు కాబట్టి ఈ ఎద్దులు ట్రాన్స్పోర్టేషన్ కానీ, ఆవుల ట్రాన్స్పోర్టేషన్ కానీ, స్లాటర్ హౌస్ కానీ, కటింగ్ కానీ లేవు. ఇవి మనం చూడాలి. ఏమన్నా మనం మీ దృష్టికి మాకు తెలియకుండా కూడా మీకు కనబడచ్చు కదా రోజు మీద కనబడితే మాకు ఇది పోలీసు వాళ్ళ తరఫున జిల్లా పోలీసు మెదక్ ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం ఈ మీటింగ్ నిర్వహించడం జరిగింది. మీ నుండి ఇంకా మొత్తం మండలానికి స్ప్రెడ్ చేసి ఏ విధమైన అవాంఛనీయ ఘటనలు జరగకుండా పండగ ప్రశాంతంగా జరుపుకున్నాం.